రామాయంపేటలో ఘనంగా డెబ్బైవేవి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. రామాయంపేట పట్టణంతో పాటు మండలంలోని డెబ్బైవేవి స్వాతంత్ర దినోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా పత్రడల్లోని డెబ్బైవేవి స్వాతంత్ర దినోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా రామాయంపేటలోని ప్రభుత్వ కార్యాలయాల వద్ద డెబ్బైవేవి స్వాతంత్ర దినోత్సవవి ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా రామాయంపేటలోని ప్రభుత్వ కార్యాలయాల వద్ద డెబ్బైవేవి స్వాతంత్ర దినోత్సవాలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
Salute! Salute! Party సావధాన్. Nation salute! Salute!
Jana Gana Mana అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధ్.
డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ డే కాబట్టి మొత్తము రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు శుభాకాంక్షలు.
నేను రజని, తహసీల్దార్ రామాయంపేట. ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సరం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఇండిపెండెన్స్ డే రోజు నేను చిన్న మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను రామాయంపేట గ్రామ పట్టణ ప్రజలందరికీ. మీ పరిసరాలు శుభ్రతగా ఉంచుకోండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. అండ్ ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో రెయిన్స్ ఉన్నాయి కాబట్టి అవ- అత్యవసరం అయితేనే బయటకు వెళ్ళండి. అండ్ మీ సరౌండింగ్స్ మీరు క్లీన్గా ఉంచుకోండి, పిల్లలను బయటకు రానివ్వకండి, ఎమర్జెన్సీ సర్వీసెస్లో మాత్రమే రండి. అందరికీ మరోసారి పదిహేను ఆగస్టు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు ఎంత ఆనందంగా, ఎంత సంతోషంగా, ఎంత స్వేచ్ఛతోటి బతుకున్నాం అంటే ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం వరకు సుమారుగా నలభై నలభై ఐదు సంవత్సరాలు స్వతంత్ర పోరాటం జరిగింది. దాంట్లో ఎంతోమంది మహనీయులు తన ప్రాణాలని, ఆస్తుల్ని, కుటుంబాలని అన్ని కోల్పోయి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మన జెండా ఎగురుతున్నప్పుడు ఆ జెండాలో ఎవరైతే అమరులు ఉన్నారో వాళ్ళ స్మృతిని మనం గుర్తు చేసుకుంటూ మనం ముందుకు అవసరం ఉంది. ముఖ్యంగా నాకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనము చేస్తున్న పనిలో వాళ్ళకి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన కర్తవ్యాన్ని మనము మన విధులను శ్రద్ధతో, నిష్ఠతో నిర్వర్తించి ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఉద్యోగంలో మనం కరెక్ట్గా చేసినట్టయితే, మన ప్రజలకి వాళ్ళకి అనుకున్న సేవలు చేసినట్టయితే స్వాతంత్ర సమరయోధులకు కానీ అమరవీరులకు కానీ నివాళులు అర్పించినట్టుగా అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం.